మనిషి జీవితంలో కొన్ని ప్రశ్నలు చివరి శ్వాస వరకు వెంటాడతూనే ఉంటాయి అందులో అత్యంత ముఖ్యమైన ప్రశ్న మనిషి ఎందుకు పుడతాడు ఎందుకు మరణిస్తాడు ఈ జనన మరణాల చక్రం ఎప్పుడు ఆగుతుంది అసలు ఎందుకు తెరుగుతూనే ఉంటుంది అని ఈ సందేహాలన్నిటికీ స్పష్టమైన జవాబు చెప్పే జీవిత సత్యాన్ని మీరు ఇప్పుడు వినబోతున్నారు ఒకప్పుడు పర్వతాల నడుమ ఓ ప్రశాంతమైన ఆశ్రమముండేది అక్కడ ఓ మహాత్ముడు తన జీవితాన్ని ధ్యానానికి తపస్కి అంకితం చేసి జీవిస్తూ ఉండేవాడు ఒక ఉదయం ఆశ్రమానికి ఓ యువకుడు వచ్చాడు పేరు అర్జున్ అతని కన్నుల్లో అన్వేషణ మనసులో కలవరంతో గురువు దగ్గరికి వచ్చి వినయంగా నమస్కరిస్తూ ఇలా అడిగాడు గురుదేవా ఒక ప్రశ్న ఎన్నాళ్లుగానో నన్ను వెంటాడుతోంది అసలు మనిషి ఎందుకు పుడతాడు ఎందుకు మరణిస్తాడు ఈ జీవనచక్రం ఎందుకు తిరుగుతూనే ఉంటుంది దాన్ని ఆపే మార్గమేంటి అని గురువు చిరునవ్వుతో అతని వైపు చూసి ఇలా అన్నారు అర్జున ఇది కేవలం నీకే కాదు ఈ భూమిపై పుట్టిన ప్రతిజీవికి ఉన్న శాశ్వత ప్రశ్న ఇదే ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవడం అంటే మన జీవితం ఎందుకు ఉందో దానికి అసలైన గమ్యం ఏంటో తెలుసుకోవడమే ఇది తెలుసుకున్నవాడు జనన మరణాల బంధనాల నుండి బయటపడతాడు ఆత్మకి ఇక తిరిగి పుట్టే అవసరముండదు ముందుగా నీవు ఒక విషయం గుర్తుపెట్టుకో అర్జున మనిషి పుడతాడు అంటే అది దైవశిక్ష కాదని తెలుసుకోవాలి దానిని శాపంగా భావించవద్దు ఎందుకంటే ఇది ఎవరూ మనమీద బలవంతంగా వేసిన నిర్ణయం కాదు ఒక మనిషి ఈ లోకంలో పుడతాడంటే దానికి అర్థం అతని ఆత్మకి ఇంకా ఇక్కడ ఏదో పని మిగిలి ఉంది అని అంటే మన ఆత్మకి ఇంకా అనుభవించాల్సిన ఫలితాలు మిగిలి ఉన్నాయి అని అర్థం అవి తీరేంతవరకు ఆత్మ మళ్లీ మళ్లీ జన్మిస్తూనే ఉంటుంది అంటే మనిషి ఇష్టపడి పుడతాడా గురుదేవా అది ఇష్టంతో కాదు అవసరంతో పుడతాడు అర్జునా అది ఆత్మకీ ఒక అవసరం మాత్రమే ఎందుకంటే గత జన్మలలో మనం చేసిన పనులు అవి మంచేనా చెడైనా సరే వాటికి తగిన ఫలితాలు ఇవ్వాల్సిన బాధ్యత ప్రకృతికి ఉంటుంది అవి తీరాలంటే మళ్ళీ ఈ భౌతిక లోకంలోకి రావాలి అందుకే మనకి ఈ జన్మ కలుగుతుంది ఎలాగైతే ఒక విత్తనం నేలలో పడిన వెంటనే మొలకెత్తదు కదా తగిన సమయం తగిన పరిస్థితులు వచ్చినప్పుడు మాత్రమే అది మొలకెత్తుతుంది అలాగే మనం ఈ జన్మలో చేసిన కొన్ని కర్మలకు ఫలితం వెంటనే రావచ్చు కాని కొన్ని కర్మలకు ఫలితం ఈ జన్మలో కాకుండా వాటిని అనుభవించేందుకు మరో జన్మ అవసరం అవుతుంది ఎందుకంటే మనం చేసిన ప్రతి కర్మకి తప్పనిసరిగా ఫలితముంటుంది కాని అది ఎప్పుడు ఎలా వస్తుందో మనకు తెలియదు అది పూర్తిగా కాలం దైవ నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది ఒక స్పష్టమైన ఉదాహరణ చెబుతాను విను అర్జున ఒక మనిషి తన గత జన్మలో తన ఆధిపత్యాన్ని అహంకారాన్ని చూపిస్తూ ఇతరులను చిన్నచూపుతో చూశాడు తనకంటే తక్కువగా ఉన్నవాళ్లను అవమానపరిచాడు వాళ్ల గౌరవాన్ని తక్కువచేశాడు ఈ చెడు భావనలు అతని ఆత్మలోనే ఇంకా నిలిచిపోయాయి వాటికి తగిన పరిష్కారం జరగలేదు ఇప్పుడు ఈ జన్మలో అదే ఆత్మ ఓ అనుకువ గల జీవిగా మంచి ప్రవర్తన గల జీవిగా పుడుతుంది ఈ జన్మలో ఎంత ప్రయత్నించినా ఎవరూ అతనిని గౌరవించరు తన మాటకు విలువ ఉండదు అప్పుడే అతనిలో ఈ బాధ అనుభవించడం మొదలవుతుంది ఎందుకు నా జీవితంలో ఇలాంటి పరిస్థితి అని అనుమానం కలుగుతుంది అయితే ఇది శాపం కాదు అర్జునా ఆత్మగత జన్మలో సృష్టించిన తక్కువతనాన్ని చిన్నచుపుతో చూడడం వంటివి ఇప్పుడు స్వయంగా అనుభవించి ఇతరులను గౌరవించకపోవడం ఎంత బాధ కలిగించగలదో అర్థం చేసుకోవటానికి వచ్చే అవకాశమే ఈ జన్మ అదే చేసిన కర్మ తీరటానికి ప్రకృతి చేసే ఏర్పాట్లు మనం ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి అర్జునా ఈ జన్మ మనం కోరుకున్నది కాదు అని అది మన ఆత్మ ఎదుగుదలకు మన కర్మల తీర్పుకు ప్రకృతి ఇచ్చిన అవకాశమే అని జీవితం అనేది శిక్ష కాదు అది శిక్షణ ఇచ్చే ఒక గొప్ప గురువు మనం ఎదుర్కొనే ప్రతి అనుభవం ప్రతి పరిస్థితి ఆత్మను శుద్ధి చేసేందుకు కర్మలను నివృత్తి చేసేందుకు ప్రకృతి మనకు మళ్లీ మళ్లీ జన్మను అందిస్తుంది అంటే ప్రతి ఒక్కరూ గత జన్మలో ఏదైనా చేసిన ఫలితంగా ఈ జన్మను పొందారన్నమాటేనా గురుదేవా ఖచ్చితంగా అర్జున మన ఆత్మ అనేది ఒక్క జన్మలో ముగసిపోదు ఇది ఎన్నో జన్మల ప్రయాణం మన గత జన్మలలో చేసిన కర్మల బరువు అవి మంచి అయినా చెడు అయినా ఆత్మలో ముద్రవేసి ఉంటుంది ఆ కర్మల ప్రభావం పూర్తిగా తీరేంతవరకు అంటే మనం చేసిన పుణ్యాలు ఫలించేవరకు లేదా పాపాలు అనుభవించి తేలిపోయేంతవరకు ఆత్మకు మళ్ళీ మళ్ళీ జన్మించాల్సిందే ఇలా మన కోరికలు బంధాలు రుణాలు అసంపూర్ణమైన అనుభవాలు అనురాగాలు ఇవి అన్ని కలసి ఒక కొత్త జీవితాన్ని రూపొందిస్తాయి అందుకే ఆత్మ మళ్లీ లోకల్లోకి వస్తుంది అర్జున ఎందుకంటే తానే వేసుకున్న మార్గంలో తిరిగ నడవాల్సి ఉంటుంది తానే చేసింది కదా ఆ కర్మలు అవి ఎప్పటికైనా ఫలించాల్సిందే అవి పూర్తిగా అనుభవించేవరకు ఆత్మకు విశ్రాంతి లేదు అర్జున ఇది ఎవరి బాధ్యతతో కాదు ఆత్మ తానే తన జీవితమీద రాసుకున్న కథను తిరిగ పూర్తిచేయాల్సి ఉంటుంది గురుదేవా జన్మ ఎందుకు వస్తుందో మీరు స్పష్టంగా చెప్పారు ఇప్పుడు నాకు మరొక సందేహం గురుదేవా మరణం ఎప్పుడు వస్తుంది ఎందుకు వస్తుంది మరణం వచ్చిందంటే ఆత్మ ప్రయాణం పూర్తయిందన్న అర్థమా లేదా మరణంకూడా ఒక దశ మాత్రమేనా ఈ ప్రశ్న జీవితం గురించి లోతుగా ఆలోచించే ప్రతి ఒక్క ఆత్మకి ఓ సమయంలో తప్పకుండా కలుగుతుంది ముందుగా ఒక విషయం గుర్తుపెట్టుకో అర్జున మనకు కనిపించేది ఈ శరీరం మాత్రమే ఇది పుడుతుంది ఎదుగుతుంది ముసలివుతుంది చనిపోతుంది కాని ఈ శరీరాన్ని నడిపించే అసలైన శక్తి ఆత్మ అది శాశ్వతమైనది మరణించదు మన శరీరం అనేది మన ఆత్మకి వేసే ఒక వస్త్రం లాంటిది ఒకసారి ఆ వస్త్రం పాతబడితే క్షీణిస్తే మనం దానిని విడిచిపెట్టినట్టు శరీరం కూడా క్రమంగా బలహీనపడినప్పుడు ఆత్మ దానిని వదిలేస్తుంది తర్వాత మళ్లీ ఒక కొత్త శరీరాన్ని ధరిస్తుంది ఈ మార్పునే మనం మరణం అని పిలుస్తాము అసలు మరణం అనేది అంతమే కాదు అది కొత్త ఆరంభంకూడా అర్థం చేసుకోవాలంటే ఇలా ఊహించు అర్జున్ ఉదాహరణకి ఒక విద్యార్థి పాఠశాలలో ఏడాది చదివి పరీక్షలు రాసిన తర్వాత విడుదల అవుతాడుకదా కానీ పూర్తి చదువు అయిందా లేదుకదా మళ్లీ మరుసటి తరగతికి వెళ్తాడు మరణంకూడా అలాంటిదే ఒక పాఠశాల ముగింపు ఆత్మ తదుపరి తరగతిలోకి ప్రవేశించడానికి సిద్ధమవుతుంది అంటే తదుపరి జన్మకి సిద్ధమవుతుంది అన్నమాట అంటే గురుదేవ మరణం వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది ఆత్మ తక్షణంగా ఇంకొక జన్మకు వెళ్తుందా లేక ఏదైనా తీర్పు జరుగుతుందా చాలా మంచి ప్రశ్న అర్జున ఆత్మ శరీరం విడిచిన వెంటనే అది ఆకాశంలోకి ఎగిరిపోదు లేక తక్షణమే మరో జన్మలోకి ప్రవేశించదు అదే సమయంలో ప్రకృతి దైవిక శక్తులు ఆత్మకు ఒక మధ్యస్థ దశ ఏర్పరుస్తాయి అదే స్వర్గం నరకం అనుభవాలు అంటే మనం ఈ జన్మలు జీవించిన జీవితం మొత్తం ప్రకృతి ఒక చిత్రంలా మనకెదురుగా ఉంచుతుంది మనం చేసిన ప్రతి మంచి పని ఒక ఆనందానుభూతిగా మారుతుంది అదే స్వర్గ అనుభవం మనం చేసిన ప్రతి చెడు పని మనల్నే బాధపెడుతున్నట్టు అనిపిస్తుంది అదే నరకానుభూతి ఇది కొన్ని నిమిషాలే కావచ్చు లేక కొన్ని దశాబ్దాలు కూడా కావచ్చు అది ఆత్మచేసిన కర్మల బరువు మీద ఆధారపడి ఉంటుంది ఈ అనుభవాల తరువాతే ప్రకృతి ఒక తీర్పు తయారుచేస్తుంది ఆత్మకి ఏ పాపం తీరింది ఏ పుణ్యం ఇంకా మిగిలింది ఏ కోరిక ఇంకా మిగిలిపోయింది ఏ రుణం ఇంకా చెల్లించాల్సి ఉంది అని అన్నదాని ఆధారంగా మన తదుపరి జన్మ ఎక్కడ పుట్టాలో ఎవరిచేత పుట్టాలో ఏ పరిస్థితుల్లో జీవించాలో నిర్ణయించబడుతుంది ఆ నిర్ణయం ప్రకారం ఆత్మ తగిన కొత్త శరీరాన్ని ధరించుతుంది అదే మన పుట్టుక అదే మన తదుపరి జీవితం అవుతుంది అంటే మరణంతో అన్నీ పూర్తవుతాయన్న భావన పొరపాటేనా గురుదేవా ఖచ్చితంగా పొరపాటే అర్జున ఎందుకంటే ప్రతి జన్మలో మనం కొన్ని పాఠాలు పూర్తిచేస్తాం కానీ కొన్ని మిగిలిపోతాయి కొన్ని కొత్త కర్మలు చేస్తాం అవి తీరకుండా ఉంటాయి అందుకే మరణం అనేది జీవయాత్రలో ఒక చిన్న విరామం మాత్రమే ప్రయాణం ఇంకా కొనసాగుతూనే ఉంటుంది ఆత్మ ఓ దశను ముగించుకుని తదుపరి దశలోకి అడుగుపెడుతుంది ఒక పాఠశాల ముగించి మరో పాఠశాలలో చేరుతుంది గురుదేవా మరణం అన్నమాటే భయపెడుతుంది మనమే చనిపోతామేమో లేదా మన దగ్గరవాళ్లు చనిపోతారేమో అనే భయం ఉండిపోతుంది ఈ భయం నిజంగా సహజమా ఆ భయం సహజమే కాని ఆ మరణాన్ని ఒక చివరి గమ్యస్థానంగా భావించినవారికే భయం కలుగుతుంది అర్జున్ కానీ దానిని ఒక దశగా ఒక మార్పుగా ఒక తరగతి ముగింపుగా చూస్తే మరణం అంటే భయం కలగకుండా ఉంటుంది ఇది ఊహించు ఓ పిల్లవాడు విద్యాభ్యాసం కోసం మొదటిసారి ఇంటినుంచి హాస్టల్కి వెళ్తున్నాడు అప్పుడతనికి కొంత భయం కలుగుతుంది కొత్తచోట కొత్త జనాలతో ఉండబోతున్నాడన్న ఆలోచన వల్ల ఒక అసహజమైన భావం తెలియని అసౌకర్యం తలెత్తుతుంది అది కొంతవరకు సహజమే కాని తాను ఎందుకు వెళ్తున్నాడో అంటే తన భవిష్యత్తు కోసం అని స్పష్టంగా అర్థమైతే ఆ భయం ఆ తలకిందుల భావాలు కూడా మెల్లగా తగ్గిపోతాయి అలానే మరణం అనేది ఓ ఆత్మ తన అసలైన సత్యాన్ని తన నిజమైన స్వరూపాన్ని గ్రహించేందుకు వేస్తున్న మరో అడుగే ఆత్మశాంతిగా నిర్భయంగా తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది ఇది ఒక అంతం కాదు ఒక ప్రారంభం ఈ సత్యం మనకు నిజంగా అర్థమైతే మరణం పట్ల ఉన్న కూడా మెల్లగా తగ్గిపోతుంది గురుదేవా మనకి జన్మ వస్తుంది మళ్లీ మరణం వస్తుంది ఇలా తిరుగుతూ తిరుగుతూవుండే ఈ చక్రం ఎప్పుడూ ఆగుతుంది అర్జున ఇప్పుడే నీవు నిజమైన ప్రశ్న అడిగావు ఈ జన్మ మరణ చక్రం ఎందుకు ఆగదు అనేది తెలుసుకోగలిగిన వారే మోక్షమార్గంలోకి అడుగుపెడతారు ఈ చక్రం తిరుగుతూనే ఉండటానికి కారణం మన కోరికలు పుట్టిన వెంటనే మనం కొన్ని విషయాలకు ఆకర్షితులవుతాం అవేధనం ప్రేమ గుర్తింపు బంధాలు ఇలాంటి వాటిపైన మనకు ఆసక్తి అధికారం ఆశ పెరుగుతూనే ఉంటుంది మన మనస్సు ఈ లోకపు ఊహలకే పరిమితమై వాటికే బానిసగా మారిపోతుంది అసలు సమస్య అదే అదే నిజమైన అవగాహన లోపం ఈ అవగాహన లోపం మూడు ప్రధాన పెద్ద మాయలమీద ఆధారపడి ఉంటుంది మొదటది మనం ఇంకా మనల్ని శరీరం అని భావిస్తున్నాం రెండు ఈ కనిపించే ప్రపంచమే నిజం అనే నమ్మకం మూడు ఈ బంధాలనే శాశ్వతంగా అనుకుంటున్నాం ఈ అపనమ్మకాల వల్లే మనం మళ్లీ మళ్లీ జనన మరణాల చక్రంలో చిక్కుకుంటుంటాము నీకు ఇంకా స్పష్టంగా చెప్తాను విను అర్జున ఒక చిన్న పిల్లవాడు బొమ్మలతో ఆటలో మునిగిపోతాడు తల్లి పిలిచినా పట్టించుకోడు అతడు అన్నం తినాలి కాని ఆటే ముఖ్యమనిపిస్తుంది ఆ పిల్లవాడికి అలాగే మనంకూడా లోకపు బొమ్మలతో మమేకమై జీవిస్తున్నాం పేరు ప్రతిష్ఠ బంధాలు విజయాలు వాటికోసం పరుగెడుతూ మన నిజమైన ఆకలిని మరిచిపోతున్నాం ఆ ఆకలి ఏమిటంటే ఆత్మజ్ఞానం శాంతి విముక్తి నిజంగా మన ఆత్మకి కావలసింది శాంతి విముక్తి జ్ఞానం అవి మనలోనే ఉన్నాయి కాని మనం వాటి వైపు తిరగడం లేదు అందుకే ఈ జనన మరణాల చక్రం ఆగడం లేదు అయితే గురుదేవ ఈ చక్రం ఆగాలంటే మనం ఏం చేయాలి ఇది ఆగాలంటే మనం మోక్ష మార్గంలోకి అడుగుపెట్టాలి అర్జున ఇది బయట ఎవరు చూపించలేరు మనలోనే వెతకాల్సిన దారి ఇది ఇప్పటివరకు మనం బాహ్య ప్రపంచపు ప్రకాశంతో మమేకమై జీవించాము ఇప్పుడు మన దృష్టిని లోపలికి తిప్పాలి ఆత్మబోధ పొందాలి ఈ మార్గం సాధనతో ధ్యానంతో సత్యాన్వేషణతో ప్రారంభమవుతుంది మొదటిగా నేను ఈ శరీరం కాదు అనే స్పష్టత రావాలి ఈ బంధాలు తాత్కాలికమైనవే అనే గ్రహింత ఉండాలి నేను చేసిన పనికి ఫలితం రావాలనే ఆశను విడిచిపెట్టాలి మరియు మనలోనే ఉన్న ఆ శాశ్వత ఆనందాన్ని వెతకడం ప్రారంభించాలి ఇది తేలిక కాదు అలానీ అసాధ్యము కాదు ఒక్కరోజులో జరుగుదు కాని నిత్య సాధనతో లోతైన ఆత్మవిచారణతో మనస్సు పరిశుద్ధితో సాధ్యమవుతుంది ఇది ఏదో బయట దొరికే మార్గం కాదు అర్జున మనలునుంచే ప్రారంభమవుతుంది ఈ దారే మోక్షానికి తీసుకెళ్లే మార్గం ఆ మోక్షం లభించినప్పుడు జననమరణాల చక్రం అక్కడితో ఆగపోతుంది అర్జున్ ఇప్పుడు మనం స్పష్టంగా అర్థం చేసుకున్నాం మనిషి ఈ జన్మ మరణాల చక్రంలో ఎందుకు చిక్కుకుంటాడు అని అది ఆత్మ తన నిజమైన సత్యాన్ని మరచిపోవడం వల్ల శరీరమే నిజమని భావించడం వల్ల కోరికలు అహంకారాలు బంధాల మాయలో చిక్కుకుని ఉండడం వల్ల ఈ ఈలోకజీవనాన్ని శాశ్వతం అనుకుని మనసుతో దానికి బానిసగా మారితే ఆత్మ తన అసలైన గమ్యం వైపు కాకుండా తిరిగి తిరిగా ఈ లోకానికే వస్తూనే ఉంటుంది అదే జనన మరణాల చక్రం ముక్తి కావాలంటే మారాల్సింది శరీరం కాదు మన మనస్సు పరిస్థితులే కాదు లోపలి అవగాహన మారాలి మోక్షానికి అసలైన దార్లు ఇవే నేను ఈ శరీరం కాదు అన్న గ్రహింపు బంధాలపై అనాసక్తి కర్మఫలాల పట్ల నిర్లిప్తత ఆత్మస్వరూపంపై తపన ఈ మార్గం ఆత్మబోధతో ప్రారంభమవుతుంది అది సాధనతో ధ్యానంతో గురుపదేశంతో సుసంపన్నమవుతుంది ఇది ఒకరోజు మారే మార్గం కాదు కాని ఇది సాధ్యమైన మార్గం ఇదే మోక్షానికి దారితీసే మార్గం ఈ మార్గంలోనే మనకు శాశ్వతమైన శాంతి అనిర్వచనీయమైన ఆనందం లభిస్తాయి ఇప్పుడే మీరు ఆ మార్గంలో అడుగేయవచ్చు ప్రశ్నలతో కాదు ఆత్మవిచారణతో భయంతో కాదు జ్ఞానంతో భారంగా కాదు శ్రద్ధగా శాంతిగా ఈ జన్మే మనకు ఒక అవకాశం మనిషిగా పుట్టటం అంటే ఆత్మను గుర్తుపట్టే అవకాశాన్ని పొందినట్టే ఒకసారి ఆత్మజ్ఞానం కలిగితే ఇంకా పుట్టడం మరణించడం అనే చక్రం మనకోసం ఆగిపోతుంది అప్పుడు మన ప్రయాణం పూర్తవుతుంది అదే మోక్షం అదే పరమార్థం అదే నిజమైన స్వేచ్ఛ మీ ఆత్మయాత్ర జ్ఞానమార్గం శాంతిమయంగా సుఖమయంగా సాగపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఇలాంటి ఆధ్యాత్మిక స్ఫూర్తిదాయక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ధన్యవాదాలు నమస్తే జై శ్రీకృష్ణ